కొబ్బరికాయల్లో వెలిసిన వెంకటేశ్వర స్వామి వారి గురించి మీకు తెలియకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కోనసీమ జిల్లా మామిడికుదురు మండలంలో ఉన్న అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి వారి కోవెలకైతే వచ్చేసాం. ఈ కోవెలకి మనం రావాలి అనుకుంటే అమలాపురం నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి ఎన్నో ప్రసిద్ధి చెందిన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలు అయితే ఉన్నాయి. వాటిల్లో అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయంలో ఫ్రీ దర్శనంతో పాటు వేరంగా దర్శనం అవ్వడం కోసం 100 రూపాయల దర్శనం కూడా ఉంది. మేమైతే ఈ దేవాలయంకి వెళ్ళినప్పుడు కోవెలైతే చాలా ఖాళీగా ఉంది. దాంతో ఫ్రీ దర్శనం అయింది. అలాగే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఏ దేవాలయంకైనా మనం ఖాళీగా ఉన్న సమయంలో వెళ్తే కొంచెం ఎక్కువసేపు దర్శనం చేసుకోవచ్చు. ఈ దేవాలయంలో జరిగే స్వామివారికి ప్రత్యేక పూజల కోసం ఇక్కడ వివరాలు ఉన్నాయి. మనలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ డబ్బులు కట్టి ఆ యొక్క స్వామివారి జరిగే సేవల్లో మనం కూడా పాల్గొనవచ్చు. ఇప్పుడు మనం ఈ టెంపుల్ టైమింగ్స్ తెలుసుకుందాం. ఈ కోవెల ప్రతిరోజు తెల్లవారు 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, అలాగే 2:30 నుంచి రాత్రి 7:30 వరకు స్వామివారి దర్శనాన్ని అయితే కల్పిస్తారు. కోనసీమ జిల్లాలో చాలా ప్రాచీన దేవాలయాలు అయితే ఉన్నాయి. అందులో అప్పనపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయంలో మనం పక్కాగా చూడవలసింది శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. విగ్రహాలు, ఈ యొక్క శిఖరం మీద ఉన్న విగ్రహాలు, అలాగే కింద నుండే విగ్రహాలు కూడా చాలా బాగుంటాయి. ఈ యొక్క దశావతారాలకు సంబంధించి ఫోటోలు అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉన్నాయో. మేమైతే అసలు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అవుతుంది అనుకోలేదు. నేను మా ఫ్రెండ్స్ కూడా ఒక చిన్న పని మీద అయితే మామిడికుదురు వచ్చాం. ఇక్కడికి వచ్చేసరికి ఇంత ప్రాచీన దేవాలయం ఉందని చెప్పి మరి స్వామివారి దర్శనం చేసుకోకుండా మరి వెనక్కి వెళ్ళలేం కదా. చూడండి, స్వామివారికి సంబంధించి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. ఆ యొక్క ఉత్సవాలకు సంబంధించి వాహనాలన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ యొక్క మామిడికుదురు మండలం వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో మనం చూడవలసిన పక్కాగా 3 దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది ప్రతిష్ఠించిన దేవాలయం. అలానే కొబ్బరికాయల్లో వెలిసిన వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఈ పక్కనే ఉంటుంది. ఈ యొక్క దేవాలయం దగ్గరలోనే వైనతేయ నది తీరంలో శివలింగం కూడా ఉంటుంది. ఆ యొక్క నదీ జలాలతో ప్రతిరోజు స్వామివారికి భక్తులందరూ కూడా అభిషేకం చేస్తూ ఉంటారు. ముందుగా ఆ నది దగ్గరికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకుని అప్పుడు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి అయితే భక్తులందరూ వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ దేవాలయం యొక్క చరిత్ర అయితే మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో ముల్లేటి రామస్వామి, సీతమ్మ అనే దంపతులు ఉండేవారు. వాళ్ళ ఇంట్లో కొబ్బరికాయల వ్యాపారం చేస్తూ కాలం గడుపుతూ ఉండేవారు. వ్యాపారంలో చాలా నష్టం రావడం వల్ల రామస్వామి గారు లాభం వస్తే వెంకటేశ్వర స్వామి వారికి సగం వాటా ఇస్తానని మొక్కుకుంటారు. అప్పటి నుంచి వ్యాపారంలో చాలా లాభం అయితే వస్తుంది. మాట ప్రకారం ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర వచ్చిన లాభంలో సగభాగాన్ని స్వామికి సమర్పిస్తూ ఉండేవారు. ఇలా చేస్తూ ఉండగా కొంతకాలానికి ఆ యొక్క రామస్వామి గారిని తిరుపతిలో ఉండే అర్చకులు ఎవరు కూడా స్వామివారిని ముట్టుకోవడానికి అనుమతి ఇవ్వరు. అప్పుడు ఆయన బాధపడుతూ ఆ దేవాలయం దగ్గరే పడుకుంటారు. అప్పుడు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారే రామస్వామి కలలో కనిపించి, నువ్వు ఎందుకు ఇంత దూరం వస్తున్నావో, నేనే మీ యొక్క కొబ్బరికాయల్లో ఉన్నాను, అక్కడికి వెళ్ళి నన్ను పూజ చేయి అని చెప్తే ఆ రామస్వామి గారి ఇంటికి వచ్చి ఆ యొక్క కొబ్బరికాయలు ఎక్కడైతే వారు వ్యాపారం చేస్తారో ఆ కొబ్బరికాయల మధ్యలో స్వామివారి విగ్రహం అయితే లభిస్తుంది.
అప్పుడు రామస్వామి గారు 1966లో తన కొబ్బరికాయల దుకాణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు పద్మావతి అమ్మవార్ల ఫోటోలు అయితే ఏర్పాటు చేస్తారు. కాలక్రమేణా చాలామంది భక్తులు ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకోవడంతో 1970 మార్చి 18వ తారీఖు బుధవారం నాడున ఏకాదశి ఆ రోజు 10:10 రామస్వామి గారు నూతన ఆలయ నిర్మాణానికైతే వేద పండితుల మధ్య ఆలయ నిర్మాణానికైతే పునాది వేస్తారు. ఆ యొక్క దేవాలయం 1991లో పూర్తవుతుంది. అప్పటి నుంచి స్వామివారికి ఇక్కడ ఆగమ పద్ధతిలో పూజలు అయితే చేయడం ప్రారంభించారు. అప్పుడు వెలిసిన వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాలు మనం ఈ దేవాలయంలో చూడొచ్చు, కానీ ఫోటోలు అయితే తీసుకోవడం అవ్వదు. ఈ యొక్క దేవాలయంలో స్వామివారికి 7 ప్రదక్షిణలు 7 శనివారాలు చేసి 7 కొబ్బరికాయలు కొడితే మన మనసులో ఉన్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయంట. అలానే ఈ దేవాలయం దర్శించడం కోసం వచ్చే భక్తులందరికీ ఇక్కడ నిత్యాన్నదానం కూడా ఉంది. ఇలాంటి నిత్యాన్నదాన సత్రాలు ప్రతి దేవాలయంలో ఉంటాయి. హిందూ ధర్మంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎవరూ కూడా ఆకలితో ఉండకూడదని చెప్పి, అందువల్లే ప్రతి దేవాలయంలో అన్నదాన సత్రాలు, కొన్ని దేవాలయాల్లో 3 పూట్ల కూడా అల్పాహారం కానీ భోజనం కానీ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ యొక్క అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శివాలయం కూడా ఉంది. శివాయ విష్ణు రూపాయ అని చెప్పి శివుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడే పరమేశ్వరుడు కూడా ఉంటాడు, మనందరికీ తెలిసిన విషయమే. ఈ దేవాలయం కూడా చాలా పురాతనమైంది. ఈ దేవాలయాన్ని కూడా అందరూ తప్పకుండా చూడండి. అలానే ఇందాక మనం వీడియోలో ఫస్ట్ చెప్పుకున్నాం, ఈ యొక్క వైనతేయ నది దగ్గర శివలింగం ప్రతిష్ఠ చేసి ఉంటుందని చెప్పి ఇప్పుడు మనం అక్కడే ఉన్నాం. ఈ యొక్క నదిలో ముందుగా స్నానం చేసి ఆ తర్వాతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. మాకు తెలియకుండా ముందు స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత అయితే నది దగ్గరకు వచ్చేసాం. ముందుగా ఇక్కడ నదిలో స్నానం చేసిన భక్తులందరూ కూడా ఈ పక్కన ఉండే శివలింగానికి కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఈ యొక్క వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంది. సాక్షాత్ పరమేశ్వరుడు నదిలో ఉన్నట్టే ఉంది విగ్రహం. ఇక్కడ అభిషేకం చేయించడానికి ఎటువంటి బ్రాహ్మణులు అయితే ఉండరు, మనమే అభిషేకం చేసుకోవాలి. ఎంతసేపు అయినా స్వామివారికి మనం అభిషేకం చేసుకోవచ్చు. నేను మా ఫ్రెండ్స్ కూడా మేము ముగ్గురు వచ్చాం, ముగ్గురం కూడా ప్రశాంతంగా స్వామివారికి అభిషేకం అయితే చేసుకున్నాం. అలానే ఇక్కడికి వచ్చే భక్తుల కోసం స్నానం చేసే ప్రతి ఒక్కరికి టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశారు గవర్నమెంట్ వాళ్ళు. అమలాపురం, రాజమండ్రి ఇటుపక్క ఎవరైనా వస్తే తప్పకుండా ఈ యొక్క అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching my channel.